ఘోర విషాదం, 224 మంది పైగా కన్నుమూత. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కొద్ది రోజుల క్రితం రెండు తెలుగు రాష్ట్రాలను గడగడలాడించి మోంతా తుఫాను ప్రభావమే చాలా ఎక్కువగా అనిపించింది ప్రజలకు. ఇక గత వారం ఫిలిప్పీన్ తాకిన కల్మేగి తుఫాన్ అయితే కనుక అత్యంత దారుణ తీవ్ర తుఫాన్ అది. అది భారీ ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని మిగిల్చింది. ఉగ్ర రూపంతో వేగంగా దూసుకొచ్చిన ఈ తుఫాన్ కారణంగా ఆ దేశ వ్యాప్తంగా కూడా, ఫిలిప్పీన్ దేశవ్యాప్తంగా వరదలు, భూకంపాలు సంభవించాయి. తాజాగా ఈ భారీ తుఫాను కారణంగా ప్రస్తుతం ఉన్న కౌంట్ ప్రకారం చూస్తే 224 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఎక్కువగా కూడా ఉంటారని చెప్తున్నారు. ఇంకా వీళ్ళతో పాటు 127 మంది ఇంకా గల్లంతైనట్టు అధికారులు వెల్లడించారు. వీళ్ళు ఆచూకీ అయితే తెలియదని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా చూస్తే సుమారు 33 లక్షల మందికి పైగా ప్రజలు ఈ తుఫాను ప్రభావానికి గురయ్యారని స్థానిక మీడియా పేర్కొంది. తుఫాను అత్యధికంగా దెబ్బతిన్న ప్రాంతాలుగా చెబుతున్నటువంటి సెబు ప్రావిన్స్ నిలిచింది. ఇక వర్షాలు, గాలుల తీవ్రతతో ఇళ్లు, రహదారులు, వంతెనలు ధ్వంసమయ్యాయి. వందలాది గ్రామాలు ఇంకా నీట మునిగిన పరిస్థితుల్లోనే ఉండగా వేలాది మంది ప్రజలు తాత్కాలిక శిబిరాలకు తరలించబడ్డారు. కరెంటు, తాగునీటి సరఫరా పూర్తిగా దెబ్బతినడంతో ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రక్షణ సిబ్బంది, నావికాదళం సంయుక్తంగా సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నాయి. మృతదేహాల గుర్తింపు, ఆహారం, మందులు, తాగునీటి సరఫరాపై దృష్టి సారించారు. తుఫాన్ తర్వాత మరో శక్తివంతమైన వాతావరణ వ్యవస్థ ఫిలిప్పీన్ దిశగా వస్తోందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తుఫాన్ దెబ్బతిన్న ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా కూడా అత్యవసర పరిస్థితిని అయితే ప్రభుత్వం ప్రకటించింది.